శ్రీకాకుళంలో చంద్రబాబు నాయుడుపై టీడీపీ పార్టీపై తిరగబడ్డారు తెలుగు తమ్ముళ్ళు. ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టి కోట్లకు టికెట్లని లోకేష్ అమ్ముకుంటున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే టికెట్ను గొండు శంకర్కి కేటాయించడంతో మండిపడుతూ గుండ లక్ష్మీ వర్గం తిరుగుబాటు చేశారు. నియోజకవర్గంలో టీడీపీని ఓడించి తీరుతాం అంటూ కూడా శపథం చేశారు. స్వార్థానికి వెళ్ళి సొంత పార్టీ వాళ్ళతో చీ కొట్టించుకుంటున్నావు, నీ పని అయిపోయింది చంద్రబాబు నాయుడు అంటూ కూడా చంద్రబాబు నాయుడు ఫోటోలన్నీ చింపేసి నిరసన వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడిని బూతులతో తిట్టేసి చంద్రబాబు నాయుడు చేసిన వెన్నుపోటుని, చంద్రబాబు నాయుడు చేసిన మోసాన్ని వాళ్ళ ఆవేశంలో చూపించారు. వాళ్ళ ఆక్రోశ అంతా వాళ్ళంతా మేము ఎంత మోసపోయాం చంద్రబాబు నాయుడు వల్ల, నారా లోకేష్ వల్ల అంటూ కూడా సీరియస్ అయ్యారు. మేము ఎలాగైనా ఇక్కడ ఉండే ఆ వ్యక్తిని ఓడించి తీరుతామంటూ కూడా వాళ్ళు శపథం చేశారు.
చంద్రబాబు నాయుడు గారిని మేము చింపేస్తున్నాం.
నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు 50 రోజులు
ఏటి తీస్తున్నావు? తీసింది లేదు, బొంగు లేదు, నన్ను తోసి దెంగుతున్నావు.
50 రోజులు కష్టపడ్డాం, కష్టపడ్డాం,
మేము నిద్ర లేకుండా ఆయన కోసం కష్టపడితే, అరే చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళిపోయారా, రా టికెట్ అనేసి ఈ శంకర్ ఇదే శంకరాలు ఉత్సాహంగా పనులు చేసుకున్నారు.
కష్టపడ్డాం. ఒక్క రోజు కూడా ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేశారు, ఆస్తులు కూడబెట్టారు, ఎవరిని దోసుకోలేదు,
వాళ్ళకి టికెట్ ఈ రోజు ఇస్తారా తెలుగుదేశం పార్టీ తరఫున? 4 సంవత్సరాలు జగన్ మీద అనేక పోరాటాలు చేసాం, పార్టీ తరఫున అనేక పోరాటాలు జగన్ మీద చేసాం, అనేక పోరాటాలు చేసాం.
విలువలతో కూడుకున్న రాజకీయం చేశారు.
మేము పోరాటాలకి ధర్నాలకి పార్టీ కోసం అన్ని ఖర్చులు పెడితే పార్టీ ఆ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి ఈరోజు టికెట్ ఇస్తారా?
ఏట్లు పార్టీ బొక్కలేదు.
ఇది అంతా చాలా దారుణం. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకొని మళ్ళీ గుండ లక్ష్మీదేవి గారికి టికెట్ ఇస్తే 40,000 50,000 మెజార్టీతో ఇక్కడ గెలుస్తాం.
లక్ష్మీనాయుడు బయాల్స్ తిరుపతి బయాల్స్ పార్టీ బొక్కలేదు అంటే ఇవాళ లక్ష్మీనాయుడు కానీ రామ్మోహన్ నాయుడు కానీ ఈ శ్రీకాకుళంలో గెలిచినట్టుగైతే మీ ఊరు దిగేస్తాం. వాళ్ళు ఓటమి ఖాయం, ఇక్కడ వైసీపీ రావడం ఖాయం.
ఉత్తమ ఎమ్మెల్యే 2014 నుంచి 2019 ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళు నీతి నిజాయితీగా ఉంటారు.
ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టికెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు. ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్లని?
నారా లోకేష్.
నారా లోకేష్.
అచ్చెన్నాయుడు,
నారా లోకేష్ ఇక్కడ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు.
శ్రీకాకుళం జిల్లాలో 100 కోట్లు
అచ్చెన్నాయుడు.
మొత్తం.
లోకేష్ తీసుకొని గొండు కుటుంబానికి అన్యాయం చేశాడు కాబట్టి, గొండు కుటుంబం అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా రాదని చెప్పేసి ఈ శ్రీకాకుళం జిల్లా నేను మొదలవుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా.